ఈ రోజు జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతున్నాడు ఎంచోపు మాట్లాడినా విశ్వసనీయత గురించి మాట్లాడతాడు ఒక్కసారి వీడియో చూద్దాం తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా చెప్పండి ఎన్నికలు జరిగే నాటికి అనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు చెప్పి ప్రతి ఒక్క కూచల్ నెమ్మకు నేను మాటిస్తా ఉన్నా సిపిఎస్ అధికారంలోకి వచ్చిన వారంలో సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నా రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నా రెండు వేల ఇరవై ఐదు గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికి ఇలా ఉట్టి బీసీలకి నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్ పెడతామని చెప్పి మీ అందరికి హామీ ఇస్తా ఉన్నాము పంట వేసే ముందే పలాని రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారంటీ విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పులగలు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను ఇది నేరు నేను చెప్పడం మోసమా అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన ఏక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంటు ఛార్జీలు బాధుడే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసిన తర్వాత మిమ్మల్ని ఓట్లు అడుగుతామని చెప్పి ఇక మొదలెడు ఇన్నారా మీరు అర్థమైందా విశ్వసనీయత బిడ్డ మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కాదు ఈయన క్యాన్సర్ గడ్డ ఏమన్నాడో చూశారు బీసీలకైతే పదహైదు వేల కోట్ల రూపాయలు చెప్పని డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెడతా అన్నాడు డెబ్బై ఐదు పైసలు పెట్లా ఇప్పుడు మాట్లాడుతున్నాడు తొంభై తొమ్మిది శాతం చెప్పిన పనులన్నీ చేశాడంట అంటే అబద్ధాలు కోరంటే ప్రపంచంలో ఈయనకి పిహెచ్డీ కాదు నోబుల్ ప్రైజ్ ఇవ్వాలి అబద్ధాలు చెప్పడం నోబుల్ ప్రైజ్ ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు మనందరం కూడా రికమెండ్ చేయాలి అబద్ధాలు చెప్పడాలో నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ చెప్పండి అర్హుడు ఇంకెవడిన తర్హత రాదు ఎస్సీలకు ఇరవై ఏడు పథకాలు రద్దు చేసి మళ్ళీ ఎస్సీలు బిడ్డ అంటాడు కాపులకు పది వేల కోట్లు ఇస్తానని పది రూపాయలు ఇవ్వకుండా నిర్వీర్యం చేశాడు ముస్లింలకు అన్ని కార్యక్రమాలు నిర్వీర్ణం చేశాడు అలాంటి వ్యక్తి ఇప్పుడు మనతో మాట్లా